మన Hyderabad పాత బస్తీలోని చార్మినార్ దగ్గర చార్మినార్ చూడ్డానికి వచ్చిన ఒక హిందూ అబ్బాయి అండ్ ముస్లిం అమ్మాయి ఎవరైతే ప్రేమ పెళ్లి చేసుకొని చిన్న పాపని ఇలా ఎత్తుకొని గుండెల మీద ఎత్తుకొని నడుస్తూ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళని ఇస్లామిక్ రాడికల్స్ పట్టుకొని కొట్టడం జరిగింది. ఆ వీడియో సర్క్యులేట్ అవుతుంది ఇప్పుడు. నిజంగా ఎంత ఘోరం అంటే పాప ఇక్కడ భుజాల మీద ఉన్నా కూడా ఆ పాపను కూడా తగిలేటట్టు వెనకాల నుంచి కొట్టడం జరుగుతుంది ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి ఆధార్ కార్డు చెక్ చేయడం జరుగుతుంది. అంటే ఇలాంటి మోరల్ పోలీసింగ్ అన్నది చేస్తున్నారు. మేజర్ అయిన తర్వాత ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు. పెద్దగా స్లోగన్స్ ఇస్తారు కదా, Hyderabad లో అందరు కలిసిమెలిసి ఉంటారు హిందూ ముస్లింలు అని, గంగా జమున తెహజీబ్ అని, భాయిచారా అని. ఇప్పుడు ఎటుపోయింది భాయిచారా? ఒక అబ్బాయిని ఒక అబ్బాయి ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అది కూడా చూసి ఓర్వలేక ఆ అమ్మాయి ఇంటి వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకుంటే దాని గురించి అనుకోవచ్చు వాళ్ళ బాధ ఉంది అని. కాకపోతే ఇక్కడ మాత్రం ఎవరో అనామకులు అక్కడ ఆ అబ్బాయి హిందూ వేషభూషలో కనిపిస్తే, హిందువులా కనిపిస్తే, చేతికి కంకణం ఉంటే వాడిని ఆపి కొట్టడం జరుగుతుంది అమ్మాయి ముందర. అండ్ ఆ చిన్న పాప, మంత్స్ బేబీ అనుకుంటా పాపం, ఆ అమ్మాయి కూడా దెబ్బ తగిలి ఏడుస్తుంది. ఒక్కసారి వీడియో చూడండి. దీనిపైన మన డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించాలి, సీఎం గారు స్పందించాలి, ప్రతి ఒక్కరు స్పందించాలి. Hyderabad లో ఇలాంటి అటాక్స్ అన్నవి మాటి మాటికి జరుగుతూనే ఉన్నాయి. దీనిపైన కంపల్సరీ రియాక్షన్ అన్నది పోలీసుల దగ్గర నుంచి కంపల్సరీ ఉండాలి. ఇలాంటి ఏవైతే జరిగితే వాటిపైన కేసులు మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాలి.
बुरखे के साथ नको फिर। हाँ,
मैम बताओ।
बुरखा है देखो, ये बुड्ढे का नाम क्या है कि राजेंद्र बिजेंद्र है। इन्हें बोले तो अपनी मुसलमान की बच्ची है इन्हें।
अरे
वीडियो बच्ची है यार गोद में।
देखो भाई मेरी ये देखो भाई, तुम लोग बहुत ये लो वीडियो ले।
हेलो पकड़ो, वीडियो पकड़ो, बच्ची दे रहे ना तो बहुत मार गया था।
डाल के परसों निकली पे मार के बस कर दिया सुना।
हाँ, देख लो, बच्ची को दे रहे, बच्ची दे रहे गोद में। अरे इतना शर्म, इतना डर है तो बुरखा उतार के फिर फिर अरे बच्ची को गोद में दे रहे उसके, बच्ची को बच्ची को दे रहे गोद में, बच्ची है गोद में।
भाई भाई बच्ची को लेते नहीं तो बस
अरे भाई हिंदू का है, मैं नाम पूछा वहाँ पे। अरे रे, अरे नाम झूठ बोल रहा रे रे, नाम सही बोल।
बाजी जरा बच्ची को लेते हो तुम।
आधार कार्ड दे जरा, थोड़ा दूर हटना। भाई यहाँ कैसा लेके फिर रहा है? बुरखा है जी, बच्ची को ले मम्मा, बच्ची है गोद में, बच्ची है। हटे बाजू हट जरा हट।